ఒక్కసారి ఈ పూర్తి వార్త చదువుదాం మనము. ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి వార్త మనకు నిత్యం కనిపిస్తుంది. సో ఇక ట్యాపింగ్తో పసిగట్టి స్టింగ్ ఆపరేషన్, మళ్ళీ తెరపైకి ఫామ్ హౌస్లో ఎమ్మెల్యేల కొనుగోలు కుట్ర కేసు, ప్రత్యేక విమానంలో దర్యాప్తు అధికారుల ప్రయాణాలు, అదనపు డీజీపీ స్టీఫెన్ రవీంద్రపై సీఎం రేవంత్కు డీఎస్పీ ఫిర్యాదు, వారం రోజుల పోలీస్ కస్టడీకి రాధాకిషన్ రావు. ఎస్ ఎస్ఐబి వేదికగా జరిగిన ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో పోలీసులు దర్యాప్తు రోజు రోజుకు మలుపు తిరుగుతుంది. హార్డ్ డిస్కుల ధ్వంసం నుంచి మొదలైన ఈ కేసు విపక్ష నేతల ఫోన్ల ట్యాపింగు, ఎన్నికల సమయంలో డబ్బు తరలింపు, బెదిరింపులు వంటి అంశాలు చుట్టూ తిరిగాయి. ఇక తాజాగా మొయినాబాద్ ఫామ్ హౌస్లో ఎమ్మెల్యేల కొనుగోలు కుట్ర కేసుతోనే లింకులు బయటపడ్డాయి. దీంతో మరికొందరు పోలీసు అధికారులు మెడకు ఉచ్చు బిగుసుకుంటున్నట్లు తెలుస్తోంది. రెండు వేల ఇరవై రెండు నవంబర్లో మొయినాబాద్ ఫామ్ హౌస్లో వేదికగా అప్పటి బీఆర్ఎస్ ఎమ్మెల్యేల పైలట్ రోహిత్ రెడ్డి, గువ్వల బాలరాజు, రేగా కాంతారావు, హర్షవర్ధన్ రెడ్డి ఈ ఎపిసోడ్తో హాట్ టాపిక్గా మారిన విషయం తెలిసిందే. అయితే ఈ నలుగురి ఫోన్లను ఎస్ఐబి డిఎస్పి హోదాలో ప్రణీత్ అండ్ కో టీం చేయడం వల్లే అప్పటి బీఆర్ఎస్ సర్కార్ ఈ విషయాన్ని ముందుకు తీసుకొచ్చిందంటూ వార్త రాశారు. సో ఇక ట్యాపింగ్ బాధ్యత కేసీఆర్దే, ఆయన ఆదేశాలు లేకుండా జరిగే ఛాన్స్ లేదు. ఎవరి ఆదేశాలు? కేసీఆర్ ఆదేశాలు లేకుండా జరిగే ఛాన్స్ లేదట. కేసీఆర్తో పాటు కుటుంబీకుల ప్రత్యక్ష ప్రమేయం, ఉన్నత స్థాయి విచారణ జరపాలని రాష్ట్ర గవర్నర్ కోరుతాం. ఇక దర్యాప్తు సంస్థలు, న్యాయస్థానాలు, ఎన్నికల సంఘము గవర్నరు సుమోటోగా తీసుకోవాలి. బీఆర్ఎస్ గుర్తింపు రద్దుపై నిర్ణయం తీసుకోవాలి. ఫామ్ హౌస్ ఫైల్స్కు నిర్మాత, డైరెక్టరు కేసీఆర్. ఫిరాయింపులు ప్రోత్సహించడమే రేవంత్ ఎజెండా. బీఆర్ఎస్ అలవాట్లనే కొనసాగిస్తున్నాం. కేసీఆర్ రేవంత్పై కిషన్ రెడ్డి మండిపాటు. రుణమాఫీ ఎక్కడెక్కడ ఎక్కడెక్కడికి ఎక్కడికక్కడ నిలదీయాలని పిలుపు. ఏమంటారు? రుణమాఫీ మీద ఎక్కడికక్కడ నిలదీయాలని పిలుపట. అప్పటి ముఖ్యమంత్రిగా చట్టబద్ధంగా కేసీఆర్ ఫోన్ ట్యాపింగ్కు బాధ్యత వహించాలి. కేసీఆర్ ఆదేశాలు లేకుండా ఇంతమంది వ్యక్తుల ఫోన్లు ట్యాపింగ్ జరిగే అవకాశమే లేదు. రాష్ట్రంలో ప్రకంపనలు సృష్టిస్తున్న ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కేసీఆర్పై కఠిన చర్యలు తీసుకోవాలి అని కేంద్ర మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు జి కిషన్ రెడ్డి డిమాండ్ చేశారు. ఈ వ్యవహారంలో కేసీఆర్తో పాటు ఆయన కుటుంబ సభ్యులు ప్రత్యక్ష ప్రమేయం ఉందని ఆరోపించారు. ఫోన్ ట్యాపింగ్తో బీఆర్ఎస్ ప్రభుత్వం దేశ సమగ్రతకు భంగం కలిగించేలా వ్యవహరించిందని, అందుకే ఈ వ్యవహారంపై ఉన్నత స్థాయి విచారణ జరిపించాలని గవర్నర్ను కోరుతామని తెలిపారు. దర్యాప్తు సంస్థలు, న్యాయస్థానాలు, ఎన్నికల సంఘం, గవర్నరు ఈ వ్యవహారాన్ని సుమోటోగా తీసుకోవాలని కోరారు. ఇక అవసరమైతే కేంద్రానికి ఫిర్యాదు చేస్తామన్నారు. బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో గురువారం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఒకవైపు రాజకీయ లబ్ధి కోసము, మరోవైపు కొంతమంది ప్రైవేటు వ్యక్తుల నుంచి కోట్ల రూపాయలు దోపిడీ చేసేందుకు ఈ వ్యవహారము.
ట్యాపింగ్ వల్లే పల్లా గెలుపు. ఎన్నికల టైంలో జనగామ, చేర్యాలలో నా ఇళ్లకు వంద మీటర్ల దూరంలోనే ఆఫీసులు. ఇక ముగిశాక ఖాళీ చేసే వేరే చోటుకు మార్చారు. ఆయనపై అనర్హత వేటు వేయాలి ప్రతాప్ రెడ్డి. ట్యాపింగ్ ఆరోపణలు మిలీనియం జోకు పల్లా. లీగల్ నోటీసుల పేరిట ktr బెదిరింపులు, ఫోన్ ట్యాపింగ్తో అధికార దుర్వినియోగం. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలందరినీ అనర్హులుగా ప్రకటించాలి ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి. ఎస్, ఒక్కసారిగా ఈ పూర్తి వార్తలు చదివితే అనేక అంశాలు మనకు బయటకు వస్తూ ఉన్నాయి, అనేక అంశాలు తెర మీద కనిపిస్తూ ఉన్నాయి. గతంలో మొయినాబాద్కు సంబంధించినటువంటి ఎమ్మెల్యే కొనుగోలు కేసు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఒక రకమైనటువంటి చర్చనీయాంశంగా మారింది. ఇక అప్పటి మాజీ ముఖ్యమంత్రి కథ కర్మ ఇక డైరెక్టరు అన్ని నిర్మాత అన్నీ ఆయనే అంటూ కిషన్ రెడ్డి గారు కామెంట్ చేస్తున్నారు. వాస్తవానికి పైలట్ రోహిత్ రెడ్డి కావచ్చు, రేగా కాంతారావు కావచ్చు, గువ్వల బాలరాజు కావచ్చు, హర్షవర్ధన్ రెడ్డి కావచ్చు, సో వీళ్ళందరి ఫోన్లు ట్యాప్ అయినాయి. సో ట్యాపింగ్లో భాగంగానే ఆ యొక్క ఎమ్మెల్యేల కొనుగోలు కేసు అనేది తెర మీదకి వచ్చింది. లేకపోతే ఆ యొక్క ఎమ్మెల్యేల కొనుగోలు కేసు అనేది తెర మీదకి రాకుండే. సో కేవలం ఏమంటారు స్టింగ్ ఆపరేషన్ స్టింగ్ ఆపరేషన్ చేసి ఈ యొక్క కేసును ఆ యొక్క ఎమ్మెల్యేల మొయినాబాద్ కొనుగోలులో ఉన్నటువంటి ఎమ్మెల్యేల కొనుగోలు కేసు అనేది స్టింగ్ ఆపరేషన్ చేసి తెర మీదకి తీసుకొచ్చిర్రు. సో దా దాంతోపాటు ఎస్ దాంతోపాటు ఇక పూర్తి బాధ్యత గత మాజీ ముఖ్యమంత్రి కేసీఆరే వహించాలి. తమ కుటుంబం కూడా ప్రత్యక్ష ప్రమేయం ఉన్నది ఫోన్ ట్యాపింగ్లో. అప్పటి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఇప్పటి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేల మీద అందరి మీద అనర్హత వేటు వేయాలి. ఎందుకంటే వీళ్ళంతా కూడా ఫోన్ ట్యాపింగ్ ద్వారానే ప్రత్యర్థుల మీద గెలిచిరు తప్ప స్వతగా నిజంగా తెలంగాణ ప్రజల మన్ననాలు పొంది గెలవలేదంటూ ఇప్పటికే కాంగ్రెస్ నేత యెన్నం శ్రీనివాసరెడ్డి కూడా అంటున్నటువంటి సందర్భం. మరోవైపు పల్లాది కూడా సేమ్ ఫోన్ ట్యాపింగ్ ద్వారానే గెలిచిండు, ఆయన మీద కూడా అనర్హత వేటు వేయాలి. ఈ యొక్క ఫిరాయింపులు అదేవిధంగా ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ను ప్రోత్సహించిందే కేసీఆర్ అంటూ బీజేపీ నాయకులు మండిపడుతున్నారు. సో గవర్నర్కు కావచ్చు, న్యాయస్థానాలకు కావచ్చు, ఇక సుమోటోగా ఈ కేసును అప్పగించాలి, లేదంటే ఈ ట్యాపింగ్ కేసు అనేది వేరే కోణంలో పోతుంది. ఇప్పటికే రేవంత్ రెడ్డి గారికి సంబంధించి కూడా ఇక కేసీఆర్ రేవంత్పై కిషన్ రెడ్డి మండిపడుతున్నాడు. సో ఖచ్చితంగా దీన్ని సుమోటోగా సిబిఐకి అప్పగించాలనేది బీజేపీ వాదన. ఇప్పటికే కాంగ్రెస్ సుమోటోగా తీసుకోవాలి కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క కేసును అంటున్నది. మరోవైపు బీజేపీ కూడా సుమోటోగా ఈ కేసును తీసుకోవాలి, న్యాయస్థానాలు కావచ్చు, గవర్నర్కు మేము ఫిర్యాదు చేస్తాం, ఈ కేసు తప్పుదోవ పట్టొద్దు, అసలైనటువంటి నిందితులు అసలైనటువంటి దోషులు గత ప్రభుత్వంలో ప్రభుత్వానికి తెలియకుండా, ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తెలియకుండా ఇంతమంది అధికారులు, ఇంతమంది నాయకుల ఫోన్లు ఎట్లా ట్యాప్ చేస్తారు? సో దీని పూర్తి బాధ్యత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ వహించాలి అంటూ బీజేపీ నాయకులు అంటున్నారు. మరి నిజంగానే గతంలో అధికారంలో ఉంది బీఆర్ఎస్, పదేళ్ల పాటు అధికారంని చేజిక్కించుకొని అధికారాన్ని చేతిలో పెట్టుకొని పరిపాలన చేసింది ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్. సో రాష్ట్రంలో ఇంత పెద్ద వ్యవస్థను, ఇంత పెద్ద టెక్నాలజీని, ఇంతమంది నాయకుల మీద ఫోన్లు ట్యాప్ చేసి ఇంత పెద్ద వ్యవస్థను నడిపిస్తుంటే మాకు తెలీదు, మాకు ఏ సంబంధం లేదనేది నిజంగా హాస్యాస్పదంగా ఉన్నది. నవ్వు నవ్వబుద్ధి అవుతున్నది. అలా ktr మాటలు చూస్తూ ఉంటే, కేసీఆర్ గారి మాటలు చూస్తూ ఉంటే ఇలా బుడ్డ పోరగాళ్ళు కూడా నవ్వుతారు. మాకు సంబంధం లేదు. మరి ఎవరికి సంబంధం ఉన్నది ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు? ఎవరికి సంబంధం ఉన్నది? పదేళ్ల పాటు మీరే అధికారంలో ఉన్నారు కదా, మీ ఆధీనంలోనే, మీ కంట్రోల్లోనే, మీ కనుసన్నైకంలోనే తెలంగాణ ప్రజల్ని మీరు కంట్రోల్ చేసిరు, పరిపాలన చేసిరు కదా. ఇంత చేసిన మీరు ఈ ఫోన్ ట్యాపింగ్ జరుగుతున్నటువంటి వ్యవహారం మీకు తెలియకుండా ఉంటుందా? మీ ఆచరణలో ఉన్నటువంటి మీ ఆదేశాలు లేకుండా అధికారులు ఇవన్నీ చేస్తారా? ఒకసారి మరో వార్త చూద్దాం.